దగ్గర ఎవరైనా ఈ వికలాంగులు కలిగిన పిల్లలు, అంటే వికలాంగం అంటే మనకు తెలిసి కంటి చూపు లేకపోవడం, వినికిడి లేకపోవడం, లేదా నడవలేకపోవడం, ఇలా ఒక మూడు నాలుగు చెప్పగలం ఫ్రీక్వెంట్గా. కానీ మూడు నాలుగు కాదులేండి, ఇటువంటి 21 రకాలు ఉన్నాయి. మొత్తం మన గవర్నమెంట్ ఆమోదించింది 21 రకాల వికలత్వాలు అనమాట. మొదట్లో 1995 యాక్ట్ ప్రకారం అయితే 7 రకాల వికలత్వాలే ఉండేవి. ఆ 7 రకాలంటే ఇలా ఆర్థోపెడిక్, హీరింగ్, స్పీచ్, ఇటువంటివి 7 రకాలు ఉండేవి. కానీ రాను రాను రోజుల్లో జనరేషన్స్లో హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి కదండి, ఆ విధంగానే వికలత్వ రకాలు కూడా పెరిగిపోయాయి అనమాట. మొత్తం 21 రకాలు ఉన్నాయండి. 21 రకాల్లో ఏ రకానికి చెందిన వికలత్వం మనం గ్రహిస్తే గవర్నమెంట్ దాన్ని ఆమోదించినప్పుడు వాళ్ళకి ఆ డిజేబిలిటీ చిల్డ్రన్ సంబంధించిన బెనిఫిట్స్ అన్నీ పిల్లలకి అందుతాయి అనమాట. కాబట్టి ఫస్ట్ మా దగ్గరికి వచ్చే కంటే స్టూడెంట్ ఫస్ట్ ఫస్ట్ మీ దగ్గరికి వస్తారు అంగన్వాడీ కేంద్రాలకి. కాబట్టి మీరు త్వరగా ఐడెంటిఫై చేశారనుకోండి, అప్పుడు త్వరగా మనం ట్రైనింగ్ ఇవ్వడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఎప్పుడైతే చిన్న వయసులో అంటే ఈసీసీ అనమాట, ఎర్లీ ఇంటర్వెన్షన్ అనమాట. ఎప్పుడైతే ఎర్లీగా మనం ఇంటర్వెన్షన్ చేస్తామో చైల్డ్లో, అప్పుడు మనం డెవలప్మెంట్ అనేది త్వరగా చూడగలమాట. ఎప్పుడైతే పెద్ద అయ్యాక డెవలప్మెంట్ కంటే చిన్నప్పటి నుంచి ట్రైనింగ్ ఇస్తేనే త్వరగా మనం ఆ బిడ్డలో అభివృద్ధి చూడగలం అనమాట. ఈ వికలత్వాలు 21 రకాలు ఉన్నాయండి. 21 రకాల గురించి కూడా ఒకసారి అవగాహన కలిగిస్తాను. గర్ల్స్ స్టైఫండ్ అని ఒకటి చెప్పాను. సెకండ్ వన్ ట్రాన్స్పోర్ట్. ఎవరైతే భవిత తీసుకొస్తారో వారికి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ కూడా ఇస్తామండి. ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అంటే తీసుకొచ్చినందుకు. ఎస్కాట్ అంటే వాళ్ళకి సపోర్ట్గా ఎవరైనా ఉన్నారనుకో వికలాంగ పిల్లలకి, ఆ ఎస్కాట్ అలవెన్స్ కూడా ఇస్తారనమాట. రీడర్, ఎవరైతే చదవలేరో వాళ్ళకి చదవడానికి ఎవరైనా హెల్ప్ఫుల్గా మీరు పెట్టారనుకోండి, ఆ రీడర్ అలవెన్స్ కూడా ఆ చిల్డ్రన్స్కి వచ్చేటట్టుగా గవర్నమెంట్ ఇప్పుడు బెనిఫిట్స్ చూపిస్తుంది, ఇస్తుంది కూడా. మొత్తంగా మన మండలం మీద 116 మంది ఉన్నారండి మొత్తం. ఈ 116 మందికి నెల నెల పెన్షన్ 4000 ఇస్తుంది. అది కాకుండా భవితకు వచ్చే పిల్లలకి 5 రకాల పెన్షన్స్ ఉన్నాయండి. కాబట్టి మనం చేయవలసిన పనుల్లో ఏంటంటే, మనం చిన్నప్పుడే ఆ వికలాంగం కలిగిన పిల్లల్ని, ఆ డిజేబిలిటీ కలిగిన చిల్డ్రన్ని మనం ఐడెంటిఫై చేయాలన్నమాట. ఐడెంటిఫై చేసి పలానా చోట భవిత ఉంది, వెళ్ళి మీ నేమ్ నమోదు చేసుకోమని చెప్పండి. మా దగ్గరికి రెగ్యులర్గా రాకపోయినా వారానికి ఒకటో రెండోసారి కనిపించినా మొత్తం బెనిఫిట్స్ అన్ని చైల్డ్కి అందించే విధంగా మేము పూర్తిగా బాధ్యత వహిస్తాం. మేమే కాదు, మన ఎంఈఓ మేడం గారు కూడా ఈ చిల్డ్రన్స్ సంబంధించిన అలవెన్సెస్ ఏమన్నా ఉన్నా వెంటనే మేడం మనకి వెంటనే రెస్పాండ్ అవుతారన్నమాట. రెస్పాండ్ అయ్యి చిల్డ్రన్స్కి అదే కాకుండా టీ అలవెన్స్ దగ్గర నుంచి ప్రతిదీ రాయితీ పొందే విధంగానే ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ దగ్గర నుంచి ప్రతిదీ గవర్నమెంట్ నుంచి వచ్చేది ప్రతిదీ చిల్డ్రన్కి అందేలాగే మనం చేస్తామన్నమాట. అదేవిధంగా భవితలో బుధవారం బుధవారం ఫిజియోథెరపీ క్యాంప్ జరుగుతుంది. ఎవరికైనా ఫిజియోథెరపీ అవసరం అంటే పెద్దోళ్ళు కాదండి, చిల్డ్రన్స్ 18 సంవత్సరాల్లో పిల్లలు. మీ చుట్టుపక్కల కానీ మీ కేంద్రంలో కానీ ఎవరైనా మీ సెంటర్స్లో కానీ ఎవరైనా ఉంటే చిల్డ్రన్స్ వాళ్ళకి ఫిజియోథెరపీ కోసం చెప్పండి. బుధవారం బుధవారం భవిత సెంటర్స్లో ఫిజియోథెరపీ జరుగుతుంది. 3 o'clock వరకు ఫిజియోథెరపీ జరుగుతుంది. ఎవరైనా వచ్చి ఫిజియోథెరపీ తీసుకోండి. వారంలో ఒక రోజు కదా అని వదిలేయద్దు. ఎందుకంటే వారం అంతా ఏం తీసుకోవాలో కూడా మేడం మనకి 18 రూపాయలు అంటారు.
మా ఫోటోనండి.
వారం అంతా నెక్స్ట్ డే ఏం చేయాలి ఏంటన్నది డాక్టర్ మేడం మనకు చెప్తారనమాట. ప్రతి బుధవారం మేడం మనకి వస్తారనమాట మన భవిత కేంద్రంకి. పటేలంక దగ్గర ఉంది కదండి ఆ కేంద్రం. కాబట్టి మీ దగ్గర ఎవరైనా పిల్లలకి ఫిజియోథెరపీ అవసరం అనిపిస్తే మన కేంద్రానికి పంపించండి. ఆ నెక్స్ట్ డేస్లో ఏం చేయాలి ఏంటన్నది మేడంతో మనం ఒక ఫాలోఅప్ చేసుకోవడానికి ఉంటుందండి. ఈ 21 రకాల యాక్ట్స్ ఏంటంటే 2016లో గవర్నమెంట్ మనకి ఆమోదించింది. ఎప్పుడండి? 2016. ఎన్ని రకాల వికలాంగులు చెప్పండి? డిజేబిలిటీస్ కామన్గా ఎక్కడికి వెళ్ళి అడుగుతారు, ఎన్ని రకాల వికలత్వాలు ఉన్నాయంటే how many disabilities అంటారు, how many types of disabilities అంటారు. అప్పుడు మనం 21 అని చెప్పాలి, ఓకేనా? 21 డిజేబిలిటీస్ మీద మనకు కొంచెమైనా అవగాహన ఉండాలన్నమాట, ఓకేనా? ఫస్ట్ది 2016 వికలాంగుల చట్టం ప్రకారం 21 రకాల గల వైకల్యాలను మనకి గవర్నమెంట్ గుర్తింపు తెచ్చిందండి. ఎవరైతే చిల్డ్రన్స్ ఈ కింద ఉన్న డిజేబిలిటీస్లో ఉన్నారో వాళ్ళందరికీ పెన్షన్ ఆల్రెడీ అందరికీ ఇస్తున్నారు చూడండి. ఆ పెన్షన్తో పాటు భవితకు వచ్చే మిగతా రకాలైన పెన్షన్స్ కూడా చిల్డ్రన్స్ ఎలిజిబుల్. ఒకసారి చూడండి, first total blindness. Total blindness అంటే మొత్తం అంధత్వం
sir అక్కడ కూర్చోండి సార్, పడుతుంది.
ఏంటి, మొత్తం అంధత్వం అనమాట. అసలు ఏమీ కనిపించదు. ఆల్రెడీ చాలా మందిని చూసాం కదా మన సొసైటీలో, చాలా మందిని చూస్తాం, కొంతమందికి అసలు ఏమీ కనిపించదు, టోటల్లీ బ్లైండ్. అది మనం అందరినీ చూస్తామండి. సెకండ్ వచ్చేసి స్పెషల్లీ ఇంపైర్మెంట్, స్పీచ్ ఇంపైర్మెంట్ అంటే మాటల్లో వైకల్యం. వాళ్ళకి మాటల్లో వైకల్యం అనమాట, వీళ్ళు మాట్లాడలేరు అనమాట. మైల్ స్టోన్ డెవలప్మెంట్ మీకు తెలుసు కదండి. ఈ డెవలప్మెంట్లో ఏ ఏజ్లో ఏది రావట్లేదో దాని డిజేబిలిటీ అనమాట. అయితే ఈ స్పీచ్ ఇంపైర్మెంట్ అన్నది మాటలు రాలేదంటే కొంచెం చాలా కారణాలు ఉంటాయి. హీరింగ్ ఇంపైర్తో ఎప్పుడైతే టైఅప్ అవి ఉంటుందో అప్పుడు ఈ స్పీచ్ ఇంపైర్మెంట్ అన్నది ఎక్కువ పిల్లల్లో ఎక్కువ ఈ రోజుల్లో అయితే ఎక్కువ స్పీచ్ ఇంపైర్మెంట్ కొంతమంది చిల్డ్రన్స్లో ఉంటుందండి. అది మనం త్వరగా గ్రహించామనుకో స్పీచ్ థెరపీ ఇవ్వడానికి యూజ్ ఉంటుంది. ఎప్పుడైతే స్పీచ్ థెరపీ మనం ఎర్లీగా ఐడెంటిఫై చేసి చైల్డ్ స్పీచ్ థెరపీ ఇచ్చామో వాళ్ళు వెంటనే స్పీచ్ నేర్చుకుంటారు. ఇది టోటల్ క్యూరబుల్ అనమాట. మన భవిత సెంటర్స్లో కూడా ఇద్దరు ముగ్గురు చిల్డ్రన్స్ ఉన్న స్టార్టింగ్లో అసలు ఏమీ రావన్నమాట. రాకపోతే అమలాపురం ఏరియా హాస్పిటల్ ఉంది కదండి, అక్కడ స్పీచ్ థెరపిస్ట్ మేడం ఉంటే అక్కడ తీసుకెళ్ళి 2-3 మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి ఆ ట్రైనింగ్ కంటిన్యూ చేశాక ఇప్పుడు నెంబర్స్ 1 to 100 numbers చెప్పేస్తున్నాడు. తర్వాత ABCDలు అన్నీ చెప్పేస్తున్నాడు. ఇది కూడా మేము పోస్ట్ చేస్తాం మేడం గ్రూప్కి, వాట్సాప్కి. మీ దగ్గర పెట్టుకోండి, గబుక్కుని ఎవరైనా వచ్చినా ఎన్ని వేరే వైకల్యాలు ఉన్నాయమ్మా ఏంటమ్మా అని అడుగుతారు కూడా. సో ఇవన్నీ మన దగ్గర ఒకసారి మన సెంటర్లో పెట్టుకున్నామంటే పిల్లల్ని ఐడెంటిఫై చేయడం ఈజీగా ఉంటుంది. Thank you, thank you so much.